హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. ఈరోజు నేను ధనియాలను అయితే ఈ కుండీలో నాటుతున్నాను. డైరెక్ట్గా ధనియాలను వేసినట్టు అయ్యేది ఉంటే అవి మొలకెత్తవు. అందుకోసమని వాటిని రెండు పీసులుగా చేద్దామనేసి చిన్న చిన్న ముక్కలు కాకుండా లైట్గా ప్రెస్ చేసినట్లు అయ్యేది ఉంటే ఇలాగా ఒకే గింజలో రెండు పలుకులు వచ్చేలాగా లైట్గా ప్రెస్ చేయాలి. ఎక్కువగా ప్రెస్సింగ్ జరిగినట్లు అయ్యేది ఉంటే అవి తుక్కు తుక్కు పొడిలాగా అయిపోయి కొత్తిమీర మొలకెత్తదు. అందుకోసమనే ఒక గింజలో రెండు పలుకులు వచ్చేలాగా మాత్రమే ధనియాలను నలిపేసుకోవాలి. అటువంటప్పుడు మాత్రమే కొత్తిమీర బాగా పెరుగుతుంది. నేనైతే ఇప్పుడు ఈ కుండీలో వేస్తున్నాను. కుండీలో మాత్రమే కాకుండా రెండు కుండీల్లో వేసుకున్నట్టు అయ్యేది ఉంటే ఒక కుండీలో కొత్తిమీర అయిపోయిన తర్వాత ఒక కుండీలోని కొత్తిమీరను తెంపేయచ్చు. ఒకదాని తర్వాత ఒకటి వాడుకోవడానికి బాగుంటుంది. మట్టి పొడి మట్టిలో కూడా అలికితే బాగుంటుంది. కానీ నేను ఈ కుండీలో వాటర్ వేయడం వలన మట్టి అంతా తడిసిపోయింది. ఇవి వేసిన తర్వాత పైన పొడి మట్టి వేయచ్చు కదా అనేసి అయితే ముందు ఇవి ధనియాలను అయితే వేశాను. ఇప్పుడైతే మార్కెట్లో కొత్తిమీర ఎక్కువగానే దొరుకుతుంది. కొంచెం ఎండలు ఎక్కువ అయినట్లు అయ్యేది ఉంటే కొత్తిమీర రావడం తగ్గిపోతుంది. అలాంటప్పుడు ఇంట్లోనే ఎక్కువ ఎండ తగలని ప్లేస్లో కొత్తిమీరను పెంచుకోవచ్చు. అందుకోసం అయితే ఈ కుండీ వరకు అయితే నీడ తగులుతుంది, ఎక్కువ ఎండ ఉండదు అనేసి ఈ కుండీలో వేస్తున్నాను. ధనియాలు వేసేసిన తర్వాత పైన ఇలాగా పొడి మట్టిని చల్లుకున్నట్లు అయ్యేది ఉంటే ధనియాలకి బాగా మట్టి పడుతుంది అన్నమాట. ఒకేసారి వాటర్ పోసినట్టు అయ్యేది ఉంటే ధనియాలన్నీ ఒక పక్కకే వచ్చేసి ఒక చోటనే మొలుస్తాయి, ఒక చోట ఖాళీగా ఉంటుంది ప్లేసు. అందుకనే ఒకేసారి గబుక్కన పోయేయకుండా ఇలాగా వాటర్ని చల్లినట్టు పోసామంటే ఎక్కడి గింజ అక్కడే మట్టిలో పట్టేసినట్టుగా ఉండి కొత్తిమీర బాగా పెరుగుతుంది. ఇలాగా మట్టిలో ధనియాలు కలిసిపోయేలాగా వాటర్ని చల్లాలి. రోజు రెండు మూడు సార్లు వాటర్ చల్లినట్లు అయ్యేది ఉంటే కొత్తిమీర వచ్చేస్తుంది. కొనుక్కుంటే మార్కెట్లో కూడా దొరుకుతుంది. కానీ మన చేతులతో వేసినటువంటివి ఇంట్లో కాసినవి కూరల్లో వేసుకుంటే ఎంతో ఫ్రెష్గా ఉంటుందో కదా. అంతేకాకుండా కూరల్లో టేస్ట్ కూడా బాగుంటుంది. వీలైనంత వరకు ఇంట్లోనే పెంచుకోవడం మంచిదనిపిస్తుంది.